హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విజయన్ మాట్లాడుతున్నాను. నేను మేతి మటర్ పన్నీర్ చేశానండి. బటర్తో కాదు, నూనెతోనే తయారు చేశాను. 4 పెద్ద ఉల్లిపాయలు ఇలాగా కట్ చేసుకున్నాను. 5 చిన్న టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. 3 పచ్చిమిర్చి, అలాగే అరకిలో పన్నీర్ ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా పొయ్యి వెలిగించి కళాయి వేడి చేసుకున్నాను. పొడిగా మేతి, కసూరి మేతి వేయించి పక్కన పెట్టుకున్నానండి. అలాగే గుప్పిడి కాజు నూనె వేసుకుని, అలాగే 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఇలాచీ మొగ్గలు 3, యాలక్కాయ మొగ్గలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఇలాగా వేయించుకుందామండి. మరి ఎర్రగా వేయించవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. టమాటాలు కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలాగ చక్కగా మగ్గ పెట్టుకుందాం మూత పెట్టి. అది చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని చక్కగా ఫైన్ పేస్ట్ చేసుకుందాం, అంటే మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం అన్నమాట. ఇలాచీ కూడా వేసాం కదా, మంచి సువాసన వస్తుంది. మళ్ళీ కళాయి పెట్టుకొని నూనె వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని ఇలాగ ఫ్రెష్ మటర్ దొరుకుతుందండి. ఫ్రెష్ మటర్ అయితే ఇలా వేసేసుకొని వెంటనే వేయించుకొని చేసేసుకోవచ్చు. ఒకవేళ మామూలు బఠానీ తెచ్చుకుంటే నానబెట్టి ఉడకపెట్టి వేసుకుందాం. ఇలాగా గ్రేవీ తయారు చేసుకున్నాం కదా మిక్సీలో, ఆ గ్రేవీ తీసుకొచ్చి ఇందులో వేసుకుందాం. పేస్ట్ మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఉడుకు పట్టింది కదా, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు పసుపు, కారం తగినంత, తగినంత ఉప్పు, మీ గ్రేవీని బట్టి మీరు చూసుకొని వేసుకుందాం, కారాన్ని బట్టి. అలాగే పచ్చిమిర్చి వేసాం, మసాలాలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. పన్నీర్ ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకుందామండి, లేదంటే సాఫ్ట్గా ఉంది కాబట్టి పన్నీర్ ఇలా వేసుకుందాం, లేదంటే పీసెస్ అయిపోతాయి చిన్న చిన్నగా. ఇది ఉడికి పట్టిన తర్వాత ఇంకా దించేసుకుందాం అన్న టైంలో మనం కసూరి మేతి వేయించుకున్నాం కదా, అది పౌడర్ చేసి వేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం. ఇలాగా సర్వ్ చేసుకుందామండి. చాలా గ్రేవీ టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. బయటకు వెళ్ళి తినాలిరా బాబు అని టెన్షన్ ఉండదు. ఇలాగా తక్కువ ఖర్చులో ఇంట్లో అందరూ తినొచ్చండి. రోటీ, నాన్, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే బిర్యానీస్ చేసుకున్నా, పులావ్ చేసుకున్నా, ఫ్రైడ్ రైస్ చేసుకున్నా వాటిలో మంచి టేస్టీగా ఉంటుంది అండి ఈ గ్రేవీ. చాలా ఈజీ కూడా, ట్రై చేద్దాం. ఒకవేళ మటర్ లేకపోయినా మామూలుగా మేతి పన్నీర్ చేసుకున్నా బాగుంటుంది. పన్నీర్ ఎందులో అయినా సెట్ అవుతుందండి, ఏ గ్రేవీకైనా సెట్ అవుతుంది. ట్రై చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. రెడీ టు ఈట్ అండి, రెడీ టు ఈట్. పిల్లలకైతే ఎంజాయ్ చేస్తారు. సూపర్ అంటే సూపర్ అండి. ఎప్పుడైనా ట్రై చేసేటప్పుడు ఈ గ్రేవీ ఇలాగా ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది.